ఈ దినాల్లో అనేకులు క్రైస్తవ సంఘాల్లో శాంతిని గూర్చి చర్చిస్తూ ఉండగా 20వ శతాబ్దపు ప్రారంభ దినాల్లో క్రైస్తవ సంఘంలో శాంతికి బదులు వేరొక పదం బిగ్గరగా వినిపించింది. అదే శ్రమలు. ఆనాటి క్రైస్తవులు యేసుక్రీస్తు ప్రభుని వెంబడిస్తున్నారన్న కారణం చేత ఎంతో బాధించబడ్డారు. ఆ దినాల్లో ఎక్కువ కాలం ఒక స్త్రీ ఈస్టర్న్ యూరోప్లో ఉన్న రహస్య సంఘాన్ని నడిపించుట కొరకు పోరాడింది. ఆమె ఎవరో కాదు, ఆమె వాయిస్ ఆఫ్ మార్టర్స్ సంఘ స్థాపకురాలు రిచర్డ్ వుర్ముబ్రాండ్ గారి భార్య సబీనా ఓస్టర్ వుర్ముబ్రాండ్. సబీనా జూలై 10వ తారీఖు 1913వ సంవత్సరంలోని సెర్నోవిట్జ్ అనే ఆస్ట్రో హంగేరియన్ రాజ్యానికి చెందిన పట్టణంలో జన్మించింది. ఇది మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత కొంత భాగం రుమేనియాలోను, రెండో ప్రపంచ యుద్ధం తర్వాత కొంత భాగం యుక్రెయిన్లోను కలపబడింది. ఈమె ఒక యూదుల కుటుంబంలో జన్మించింది. ఆమె పెంచబడిన ప్రాంతం యూదా మత విశ్వాసాలకు, సాంప్రదాయాలకు, ఉన్నత విద్యకు ముఖ్య కేంద్రంగా ఉండేది. ఈమె ఇక్కడనే తన హై స్కూల్ విద్యను అభ్యసించి తదుపరి ప్యారిస్లోని శారాబన్ నందు ఇతర భాషలను అభ్యసించింది. 1936వ సంవత్సరంలోని తనకు 23 సంవత్సరాల వయసులో రిచర్డ్ వుర్ముబ్రాండ్తో ఆమెకు పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త వారి వివాహానికి దారితీసింది. వారు వివాహం చేసుకున్న తర్వాత 8 సంవత్సరాలు రుమేనియాలోని పర్వత శ్రేణుల్లో తమ సెలవు దినములు గడిపారు. వివాహమైన 2 సంవత్సరాలకి వారిద్దరూ యేసుక్రీస్తు ప్రభుని తమ సొంత రక్షకునిగా అంగీకరించి క్రైస్తవ విశ్వాసంలోనికి మార్చబడ్డారు. ఆ తర్వాత వారు బుకరెస్టులోని తమ సొంత గృహానికి తిరిగి వచ్చిన తర్వాత ఒక ఆంగ్లికన్ సంఘంలో సభ్యులుగా చేరారు. రెండో ప్రపంచ యుద్ధంలో రుమేనియా ఆక్రమణలో సబీనా యొక్క తల్లిదండ్రులు, సబీనా సహోదరుడు, అతని సహోదరులు ఇద్దరూ కూడా నాజీల చేత అత్యంత కిరాతకంగా చంపబడతారు. ఆ ప్రమాదకరమైన దినాల్లో రిచర్డ్ వుర్ముబ్రాండ్, సబీనా అనేక మంది యూదు జాతి పిల్లలను నాజీల నుంచి రక్షించి వారికి ఆశ్రయం ఇస్తూ ఉండేవారు. వీరు బాంబ్ షెల్టర్లో బోధిస్తూ అనేక సార్లు రహస్య క్రైస్తవ సమావేశాలలో పాల్గొన్నారన్న కారణం చేత అరెస్టు చేయబడ్డారు. యుద్ధానంతరం మిలియన్ల కొద్దీ రష్యన్ దళాలు రుమేనియాలోనికి ప్రవేశించాయి. ఆ తర్వాత కమ్యూనిస్టులు అధికారంలోనికి వచ్చారు. కమ్యూనిస్టులు క్రైస్తవ సంఘాన్ని తమ ప్రయోజనం కొరకు వాడుకోవాలన్న ఉద్దేశంతో వాటిని తమ ఆధీనంలోనికి తీసుకున్నారు. రిచర్డ్ వుర్ముబ్రాండ్ తన భార్య వెంటనే శక్తివంతమైన రహస్య పరిచర్యను ప్రారంభించి ప్రజలను రష్యన్ సైనికులకు కనబడకుండా వారికి సహాయం చేశారు. వీరు బుడాపెస్ట్కు కూడా వెళ్ళారు. అక్కడ ఆశ్రయం పొందిన వారికి వస్తువులు, ఆహారం రహస్యంగా చేరవేసేవారు. తమ ప్రయాణాల్లో సబీనా రష్యన్ ఆక్రమిత దళాల్లో ధైర్యంగా మాట్లాడుతూ వారికి క్రైస్తవ విశ్వాసాన్ని గూర్చి ప్రకటిస్తూ ఉండేది. 1946-47 సంవత్సరాల మధ్యలో ఆమె రుమేనియాలో ఉన్న అన్ని డినామినేషన్ అధికారులతో ఒక క్రైస్తవ శిబిరాన్ని నిర్మించింది. అంతేకాకుండా వీధుల్లో జరిగే కూటములకు దాదాపు 5,000 మంది ప్రజలు హాజరయ్యేవారు. వాయిస్ ఆఫ్ the martyrs అనే మిషనరీ సంస్థ స్థాపనకు అక్కడే పునాది పడింది. ఆమె తన భర్తతో కలిసి ప్రపంచవ్యాప్తంగా శ్రమలు అనుభవిస్తున్న సంఘాలకు సహాయం చేయడానికి ఈ సంస్థను వారు ఏర్పాటు చేశారు. వారి యొక్క కార్యకలాపాలు ఎంతో ప్రభావితం చేయుచుండుట చేత 1945వ సంవత్సరంలో రిచర్డ్ వుర్మ్బ్రాండ్ కమ్యూనిస్టులు అరెస్టు చేస్తారు. ఆ తర్వాత రిచర్డ్ వుర్మ్బ్రాండ్ 14 సంవత్సరాలు కమ్యూనిస్టు చెరసాలలో భయంకరమైన శ్రమలను అనుభవిస్తాడు. వీటిలో 3 సంవత్సరాలు ఏకాంత కారాగారం కాగా తన అధికారుల యొద్ద నుంచి అనేక శ్రమలను ఆ వ్యక్తి ఎదుర్కొంటాడు. సబీనా వుర్మ్బ్రాండ్ వలె తమ విశ్వాస పరీక్షను అనేక మంది స్త్రీలు ఎదుర్కోలేదు. ఆమె ప్రపంచ యుద్ధాల కారణంగా అనేక శ్రమలను, దుఃఖాన్ని ఎదుర్కొంటున్నప్పటికీ కూడా ఏమాత్రం తన విశ్వాసాన్ని విడిచిపెట్టలేదు, విశ్వాసములో సన్నగిల్లలేదు. తన భర్త చెరసాలలో అనేక శ్రమలు అనుభవిస్తూ ఉన్నప్పటికీ కూడా శ్రమల గుండా వెళుతున్న సంఘానికి ఆమె సహకరించకుండా వెనకడుగు వేయనే వేయలేదు. ఆ భయంకరమైన దినాల్లో కూడా శ్రమల గుండా వెళుతున్న సంఘానికి సబీనా ఎంతో సహకరించింది. తనకున్న చిన్న కుమారుని పోషించడానికి కూడా తాను ఎంతగానో కష్టపడాల్సి వచ్చింది. ఆ తర్వాత కమ్యూనిస్ట్ అధికారులు సబీనాను కూడా అరెస్టు చేసి 3 సంవత్సరాలు రుమేనియాలోని బానిసలుగా పనిచేసే కార్మిక శిబిరాలు మరియు జైలులో ఉంచారు. ఈ 3 సంవత్సరాలు కూడా ఆమెను భయంకరంగా చిత్రహింసలు పెట్టారు. అనేక శ్రమలు ఈ 3 సంవత్సరాలు తన జీవితంలో ఆమె ఎదుర్కొన్నదే. రిచర్డ్ వుర్మ్బ్రాండ్ తన భార్యకు తెలియకుండా ఒక పక్క రహస్యంగా చెరసాలలో ఉంచబడితే, ఇక్కడ తాను 3 సంవత్సరాలు చెరసాలలో ఉంచబడింది. ఆ సమయంలో తన బిడ్డ ఒంటరిగా వీధుల్లో విడిచిపెట్టబడతాడు. ఆమె తర్వాత విడుదల చేయబడినప్పటికీ ఆ తర్వాత గృహ నిర్బంధంలోనే ఉంచబడింది. ఆమె తన భర్తకు విడాకులిచ్చి తన క్రైస్తవ విశ్వాసాన్ని విడిచిపెడితే తనను స్వతంత్రాలుగా చేస్తాను అని చెప్పేసి కమ్యూనిస్టులు ప్రకటించినప్పటికీ కూడా ఆమె దానికి నిరాకరించి క్రీస్తు నిమిత్తం శ్రమలను అనుభవించడానికే ఆమె ఇష్టపడుతుంది. ఎన్నోసార్లు కమ్యూనిస్ట్ అధికారులు తనను పెట్టే ఇబ్బందులు తాళలేక తన భర్త చెరసాలలోనే మరణించాడు అని తనకు చెప్పినప్పటికీ కూడా వారి మాటను నమ్మక ఏదో ఒక రోజు తన భర్త సజీవంగా తన యొద్దకు తిరిగి వస్తాడని ఆమె పదే పదే నమ్ముతూ ఉండేది. దేవుని మహాకృపను బట్టి 1964వ సంవత్సరంలో రిచర్డ్ వుర్మ్బ్రాండ్ చెరసాల నుంచి విడుదల పొందుతాడు. చెరసాల నుంచి విడుదల పొందిన వెంటనే రిచర్డ్ వుర్మ్బ్రాండ్ తన పరిచర్యను ప్రారంభిస్తాడు. 1965వ సంవత్సరంలో రిచర్డ్ వుర్మ్బ్రాండ్కి కమ్యూనిస్ట్ అధికారులు $10,000 ఇచ్చి తనను ప్రసంగించకుండా అడ్డగించాలని చూస్తారు. కానీ వారు ఏమాత్రం కూడా తనను ప్రసంగించకుండా అడ్డుకోలేకపోతారు. ఆ తర్వాత వారి కుటుంబం స్కాండినేవియాకు ప్రయాణమవుతుంది. తర్వాత వారు ఇంగ్లాండ్కు, అక్కడ నుంచి అమెరికా సంయుక్త దేశాలకు వెళ్తారు. అక్కడ రిచర్డ్ వుర్మ్బ్రాండ్ వాషింగ్టన్లోని సెనేట్ ముందు తన పట్ల కమ్యూనిస్ట్ అధికారులు ఏ విధంగా ప్రవర్తించారో తెలియజేస్తాడు. అతని కథనం మరియు అనేక మంది శ్రమ పడుతున్న క్రైస్తవ కథనాలను ఇనుప గడియల వెనక నుండి బాహ్య ప్రపంచానికి USA, America, Asia, Europe వార్తాపత్రికలు ప్రచురించాయి. తమ తదుపరి జీవితాన్ని రిచర్డ్ వుర్మ్బ్రాండ్ అతని భార్య సంస్థ కార్యకలాపాలతో గడుపుతారు. ఈ సంస్థ ప్రపంచవ్యాప్తంగా శ్రమలు అనుభవిస్తున్న అనేక సంఘాలకు సహాయం చేసింది. వియత్నాం, చైనా, ఉత్తర కొరియా, క్యూబా, లావోస్ మరియు సోవియట్ యూనియన్లో అనేక మంది క్రైస్తవులు శ్రమలను అనుభవించారు. ముస్లింల ద్వారా క్రైస్తవులు అనుదినం బెదిరించబడ్డారు. ఇప్పుడు కూడా అనేక మంది క్రైస్తవులు చంపబడ్డారు. ఈ సంస్థ ఆత్మీయంగా, ప్రయోగాత్మకంగా వారికి సహాయాన్ని అందిస్తూ వారు అనుభవిస్తున్న శ్రమలను బయట ప్రపంచానికి తెలియబరుస్తూ ఉండేది. సబీనా 32 సంవత్సరాలు ఎంతో ప్రోత్సాహకరంగా అనేక సంఘాలలో, కాన్ఫరెన్సుల్లో, గుంపుల్లో ప్రసంగించింది. ఆమె తన భర్తతో కలిసి అనేక ప్రాంతాల్లో క్రీస్తు నిమిత్తం శ్రమలను ఎదుర్కొనుటను గూర్చి సాక్ష్యమిచ్చింది. ఆమె తన అనుభవాలను వివరిస్తూ కూడా the pastors wife అనే ఒక అద్భుతమైన పుస్తకాన్ని రచించింది. ఈ పుస్తకం 6 భాషల్లో ప్రచురించబడింది. సబీనా వుర్మ్బ్రాండ్ 89 సంవత్సరాలు జీవించింది. క్రీస్తు నిమిత్తం అనేక శ్రమలను అనుభవించి, అనేక శ్రమలు అనుభవిస్తున్న వారికి ఎంతో సహకరించి వారిని బలపరిచి పురుకొల్పి ఆగస్టు 11వ తారీఖు 2000 సంవత్సరంలో కాలిఫోర్నియాలోని సబీనా మరణించింది. తన భర్త అయిన రిచర్డ్ ఆమె మరణించిన కొంతకాలానికే, ఆమె మరణించిన ఒక సంవత్సరానికి అనగా ఫిబ్రవరి 17వ తారీఖు 2001వ సంవత్సరంలో మరణించాడు. వారు మరణించినప్పటికీ కూడా వారు ప్రారంభించిన పరిచర్య నేటికీ కూడా కొనసాగుతూనే ఉంది. 21వ శతాబ్దంలోని శ్రమల గుండా వెళుతున్న అనేక మంది క్రైస్తవులకు, అనేక సంఘాలకు ఈ సంస్థ వారికి సహాయ సహకారాలను అందించింది. The pastors wife అనే పుస్తకం శ్రమల గుండా వెళ్ళిన ఆత్మీయతలో లొంగిపోని క్రైస్తవుల యొక్క ఆత్మీయ స్థితిని మరియు సాక్ష్యం యొక్క బలాన్ని తెలియబరుస్తూ ఉన్నది. 1970లో ప్రచురించబడి 20 సంవత్సరాల తర్వాత ప్రపంచ నాయకులు నికోలీ సీజియస్ మరియు అతని పూర్వీకుల నాయకత్వంలో జరిగిన అరాచక తత్వాన్ని తెలుసుకోవడానికి బదులు వారికే విధేయత చూపిస్తూ ఆమె పుస్తకాన్ని నిషేధించారు. ఆ పుస్తకాన్ని చదివిన ఒక పరిశీలకుడు ఎలా అన్నాడు: ఈ పుస్తకం పూర్తిగా ఒక స్త్రీ గాథ, సున్నితమైన భావ ప్రకటన లేని ప్రతిబింబం. ఎంతో భయంకరమైన శ్రమలను అనుభవించిన పిమ్మట మనోధైర్యంతో, సంతోషకరమైన మనసుతో రచించబడినది. ఈమె ఈ గొప్ప లక్షణాలను తాను దేశము నుండి బహిష్కరించబడిన కాలములో ప్రదర్శించగలిగినది. రుమేనియాలోని క్రైస్తవులు అనుభవించిన శ్రమల గురించి మీరు పూర్తిగా తెలుసుకోవాలంటే సత్యం కోసం చిత్రహింస అనే ఒక అద్భుతమైన పుస్తకంలో వారి గురించి మనం చాలా విషయాలు తెలుసుకుంటాం. సబీనా వుర్మ్బ్రాండ్ అనేక శ్రమలను అనుభవిస్తూ కూడా శ్రమల్లో ఉన్న వారికి సహాయం చేస్తూ, వారిని ప్రోత్సహిస్తూ, చెక్కు చెదరని విశ్వాసాన్ని ప్రదర్శిస్తూ, అనేక మంది కమ్యూనిస్టులను ఆశ్చర్యపరుస్తూ, శ్రమల్లో ఉన్న విశ్వాసులను బలపరుస్తూ అద్భుతమైన పరిచర్యకు వారు నాంది పలికారు. ఈరోజు నా మాటలు వింటున్న ప్రియమైన దేవుని పిల్లలారా, సబీనా యొక్క జీవితం మనకు తెలియజేస్తుంది ఏంటో తెలుసా?
శ్రమల్లో గొప్ప ధైర్యాన్ని, క్షమించే గొప్ప మనసును, విశ్వాసములో చెక్కు చెదరని స్థితిని మనకు తెలియపరుస్తూ ఉన్నది. నా నిమిత్తం జనులు మిమ్మల్ని నిందిస్తారు, హింసిస్తారు, అబద్ధముగా మీ మీదకు లేచి మీ మీద చెడ్డ మాటలల్లా పలుకుతారు. అయినను మీరు సంతోషించి ఆనందించండి, పరలోకంలో మీ ఫలం అధికమవుతుంది అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభు అన్నాడు కదా. లోకంలో మీకు శ్రమ కలుగుతుంది, అయినను మీరు ధైర్యం తెచ్చుకోండి, నేను లోకాన్ని జయించాను అని మన ప్రభు మనకు గొప్ప భరోసాని ఇస్తున్నాడు. ఈ భూమి మీద కష్టాన్ని అనుభవించకుండా మరణించిన వ్యక్తులు ఉన్నారేమో కానీ, సుఖమంటే ఏంటో తెలియకుండా మరణించిన వ్యక్తులు ఉన్నారేమో కానీ, పేదరికాన్ని దరిద్రతను అనుభవించకుండానే మరణించిన వ్యక్తులు ఉన్నారేమో కానీ, ఒక వ్యక్తి యేసుక్రీస్తు ప్రభుని విశ్వసించిన తర్వాత శ్రమలు అనుభవించిన క్రైస్తవుడు క్రైస్తవ చరిత్రలోనే ఎక్కడ కూడా లేనే లేరు. ఒకవేళ అలా ఉంటే వారు నిజంగా క్రైస్తవులు కానే కారు. క్రైస్తవం అనేది యేసుక్రీస్తు ప్రభు శిలువ శ్రమల్లో నుంచి పుట్టుకొచ్చింది. శ్రమలే క్రైస్తవుడి యొక్క కిరీటం. శిలువ లేకుండా మనకు పరలోక రాజ్యం లేదు, శ్రమలు లేకుండా మనకు కిరీటం లేనే లేదు. క్రీస్తు నిమిత్తం మన పడే ప్రతి చిన్న కష్టానికి, నిందకు, అవమానానికి, ఇబ్బందికి, శ్రమకు గొప్ప ప్రతిఫలం ఈ దేవుడు ఇహమందు పరమందు సిద్ధపరిచాడు అన్న సంగతిని మీరు మరవద్దు. క్షణమాత్రముండే ఇప్పటి కాలపు శ్రమలు, ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు, ఉపద్రవములు, హింసలు, బలహీనతలు ఇవేమి కూడా మనల్ని యేసుక్రీస్తు ప్రేమ నుంచి ఎడబాపనే ఎడబాపలేవు. మన ఎడల ఆయనకున్న లోతైన ప్రేమ ఎప్పటికీ కూడా శాశ్వతమైనదే. ప్రియమైన దేవుని పిల్లలారా, మీ విశ్వాసాన్ని బలపరిచే అనేక మంది భక్తుల చరిత్రలు మీ ముందుకు తీసుకొని రావాలని ఆశపడుతూ ఉన్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకి, బంధువులకి ఇప్పుడే ఈ వీడియోని షేర్ చేసి వారి విశ్వాసాన్ని పురుకొల్పండి. దేవుని పిల్లారా, మరొక అద్భుతమైన వీడియో ద్వారా ప్రభు చిత్తమైతే మనం అందరం మరలా కలుసుకుందాం. అంతవరకు దేవుని కృప మీ అందరికీ తోడయండి, నడిపించి బలపరచునుగాక. మీ అందరికీ వందనాలండి. హల్లెలూయా.
ప్రియమైన దేవుని పిల్లలారా, తిరువూరు ప్రాంతంలో దేవుని మందిర నిర్మాణ పనులు ప్రారంభించి ఇప్పటికీ 2 సంవత్సరాలు పూర్తయింది. ఈ 2 సంవత్సరాల్లో మేము ఎన్నో ఆటంకాలను, వ్యతిరేకతలను, పోరాటాలను ఎదుర్కొన్నాం. అనేక ఆటంకాల మధ్య దేవుని మందిరాన్ని మేము ఇక్కడ వరకు కట్టగలిగాం. ఇంకను ఈ దేవుని మందిరం పూర్తవటానికి ఎంతో పని మిగిలి ఉంది. కాబట్టి ఈ మందిర నిర్మాణం త్వరగా పూర్తవులాగిన మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఇంకా ఫ్లోరింగ్, ప్లాస్టింగ్, విండోస్, డోర్స్, ఇంకా టాయిలెట్స్, ఇంకా అనేక పనులు మిగిలి ఉన్నవి. కాబట్టి దేవుని పిల్లారా, ఈ మందిర పని పూర్తవులాగిన మీ వంతు సహకారాన్ని మీరు ఈ మందిరానికి అందించి ఈ మందిర నిర్మాణాన్ని మీరు ప్రోత్సహించవచ్చు. బ్రదర్ శ్రీకాంత్ యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు నిజంగా ఆధ్యాత్మికంగా బలపరచబడుతూ ఉంటే, ప్రభు మిమ్మల్ని ప్రేరేపించిన కొలది ఈ మందిర నిర్మాణానికి మీరు మీ వంతు సహకారాన్ని అందించి ఈ పరిచర్యలను బలపరచవచ్చు. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దీవించునుగాక.